హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఏంటబ్బా ఇదని చూస్తున్నారా? నా స్టైల్లో KFC chicken అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. ఒకవేళ చూడ్డానికి స్ట్రక్చర్ అలా లేకపోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే నేనైతే చేశాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. బయట అన్హెల్దీగా తెచ్చుకోవడం కంటే ఇంట్లో ఉన్న వాటితో నీట్గా చేసుకోవడం బెటర్ కదా అని ఈ విధంగా అయితే చేశాను. నేనైతే ఒక హాఫ్ కేజీ ఇట్లా చిన్న పీసులు కొన్ని, లెగ్ పీసులు లాగా కొన్ని అయితే కొట్టించుకొచ్చారు మా వారు. వాటిని అయితే నీట్గా వాష్ చేసి కొంచెం కళ్ళుప్పు అయితే వేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ ఎట్లేదన్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో అయితే నానబెట్టుకుంటే ఆ ముక్క అనేది చాలా మెత్తగా చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అప్పుడే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అవి నానబెట్టేసుకున్న తర్వాత ఇట్లా బ్రెడ్ అయితే తీసుకొని వాటిని బ్రెడ్ని పౌడర్ అయితే చేసి పెట్టేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా మెత్తగా అయిపోయాయి ముక్కలు. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చేసాయో. ఉప్పు నీటిలో పెట్టుకున్న తర్వాత నీట్గా కడిగేసుకొని దానికి మనం కావాల్సిన మసాలా వచ్చేసి ఉప్పు, పసుపు, అలాగే కొంచెం మిరియాల పొడి, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, కొంచెం గరం మసాలా, లేదు అంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా వేసుకొని తర్వాత నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క పిండుకొని చాలా బాగా మ్యాగ్నేట్ అయితే చేయాలండి. ఉప్పు నీటిలో నానబెట్టాం కాబట్టి ఒక 2 అవర్స్, మామూలుగా అయితే 3 అవర్స్ పెట్టాలంటారు కదా, అలా ఏం లేదు, 1 అవర్ పెట్టినా చాలు. ఫ్రిడ్జ్లో బాగా మ్యాగ్నేట్ చేసి ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని నెక్స్ట్ దానికి స్టఫింగ్ కావాల్సిన పౌడర్ అయితే తీసుకుందాం. కొంచెం ఒక కప్పు నిండా మైదా పిండి, ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం. దీంట్లో కూడా సేమ్ ఇందాక మనం చికెన్కి మ్యాగ్నేట్ చేయడానికి ఏమేమి మసాలాలు వేసామో అదే మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసి, కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేయకూడదు, సాల్ట్ అన్నీ మనం అది చికెన్ని మ్యాగ్నేట్ చేసేటప్పుడు అంటే టేస్ట్ చూడలేం, కానీ ఈ పిండిని చూసుకోవచ్చు కదా. ఇట్లా కలిపి పెట్టుకున్నాను. ఈ లోపల ఆయిల్ పెట్టాను వేడవుతుంది అని చెప్పి. ముఖ్యంగా కావాల్సింది కూలింగ్ వాటర్, కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే కూలింగ్ వాటర్. ఒక 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచి మనం పెట్టుకున్న చికెన్ అయితే తీసేసుకొని మనం ఇప్పుడు ముందుగా పిండి రెడీ చేసుకున్నాం కదా, అందులో అయితే బాగా ఆ పిండి అంతా దానికి పట్టించి ఇప్పుడు కూలింగ్ వాటర్ ఉంది ఇందులో అయితే ఆ ముక్కను వేసేసి ఒక్క నిమిషం పాటు అలాగ వదిలేసి, ఒక నిమిషం కాదులే ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసి తీసి మళ్ళీ ఇంకొకసారి ఫ్లోర్ అయితే బాగా అద్దేసి నెక్స్ట్ ఈ బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో ఒకసారి నీట్గా డిప్ చేసేసి ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. అసలు మనం ఎంతో కష్టపడాలి, ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అనుకుంటాం, అలా ఏం లేదు, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. తర్వాత నేనేం చేశానంటే ఇట్లా ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వవు అని చెప్పి ఆ లెగ్ పీస్లు సైడ్స్ అన్నీ కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసాను. చాలా సూపర్గా వచ్చింది, ట్రై చేయండి.